మనం ధ్యాన మార్గంలోకి రానప్పుడు ఏ శ్రద్ధలు ఉన్నాయో అనవసరం. కానీ మనం సాధనా మార్గంలోకి వచ్చినప్పుడు ఒకటే గమనించాలి. సాధన అంటే స్వయంగా సంపాదించుకున్న ఈ ధనము జ్ఞానం పెంచుకోవడానికి, పరమాత్మని చేరుకోవడానికి. మరి ఎలా చేరుకుంటాము అంటే భూమి మీద మనం ప్రవర్తించిన ప్రవర్తనే ప్రూఫ్ అంట భగవంతుడికి. నువ్వు ఎంత జ్ఞానవంతుడివైనా సేవ, ప్రేమ, త్యాగం ఈ మూడు లేకపోతే అహంకారం పెరుగుతూ ఉంటుంది. త్యాగము ఉండాలి, ప్రేమ ఉండాలి, సేవ ఉండాలి. ఈ మూడిటి వల్లే మనకి వినయం వస్తూ ఉంటుంది. ఈ వినయంలోనే మనం పరమాత్మకి దగ్గరవుతాం. ఇది నాది కాదు, భగవంతుడిదే, నేను చెయ్యట్లేదు, మనం మాయకి వశం కాకుండా పరమాత్మ నన్ను కాపాడుతున్నాడు. ఎందుకు? త్రికరణ శుద్ధిగా ఆయన్ని చేరాలని నేను ధ్యానం చేస్తున్నాను కాబట్టి నేను మాయకి వశం కాకుండా ఉండేటట్టు ఆయన కాపాడుతున్నాడు అనేది మనకెప్పుడూ గుర్తుండాలి. మనం సాత్విక గుణం పెంచుకోవడానికి శ్రద్ధ చూపించాలి. అప్పుడే మన సాధన, మన జ్ఞానం పెరిగి పరమాత్మకి దగ్గరవుతాం. అందుకే ధ్యానులందరికీ ఉండాల్సింది సాత్వికమైన శ్రద్ధ. ప్రపంచకం శ్రద్ధ ఉండకూడదు, అది రజోగుణం. నేనొక్కడనే బాగుపడిపోవాలి, నాకే లాభం రావాలి అంటే తామసిక శ్రద్ధ. అందుకే మూడు శ్రద్ధల గురించి మరి చెప్పడం జరిగింది కృష్ణ భగవానుడు. మనకు ఉండాల్సిన శ్రద్ధ తామసిక శ్రద్ధ కాదు, రాజసికంది కాదు, సాత్విక శ్రద్ధ ఉండాలి అని మనకు మనంగా తెలుసుకోగలగాలి.